భద్రాచలం పట్టణంలో బస్టాండ్ ఎదురుగా ఒక లాడ్జ్ ప్రాంగణం వద్ద శుక్రవారం విషాదం చోటు చేసుకుంది. వంశీ అనే యువకుడు కరెంట్ షాక్ గురై మృతి చెందాడు. దళిత సంఘం ఆధ్వర్యంలో ఆవేదన వ్యక్తం చేస్తూ ధర్నా నిర్వహిస్తూ మృతుని కుటుంబాన్ని ప్రభుత్వమే ఆదుకోవాలని, బాధ్యత వహించాలని, విద్యుత్ శాఖ అధికారులను సస్పెండ్ చేయాలని ఎంఆర్పీఎస్ నాయకులు ముద్దా పిచ్చయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు అరికల తిరుపతిరావు, అలవల రాజు, దుర్గాప్రసాద్ డిమాండ్ చేస్తున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేశారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
సీజ్ చేయాలి లాడ్జీని, సస్పెండ్ చేయాలి అధికారులను, సస్పెండ్ చేయాలి అధికారులను.
ఈరోజు ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో ఎవరైతే మృతుడున్నారో ఆ అబ్బాయి రూమ్ నుంచి స్నానం చేసి ల్యాబ్ నేర్చుకోవటానికి వెళ్తున్న సందర్భంలో పక్కనే సామ్రాట్ లాడ్జి వాళ్ళ బిల్డింగుకు ఆర్అండ్బి స్థలానికి మరి ఏదైతే డ్రైన్ ఉందో డ్రైన్కి యువతల నిర్మాణం చేసినటువంటి ట్రాన్స్ఫారం ఏదైతుందో ఆ ట్రాన్స్ఫారం పెట్టిన అధికారులు మరి అది నిర్లక్ష్యంగా ఓపెన్గా బహిరంగంగా పెట్టి అట్లా వదిలిపెట్టారు. వదిలిపెట్టిన సందర్భంలో వాళ్ళ రూముకు దిగొస్తున్న సందర్భంలో మెట్ల దగ్గర ఆ ట్రాన్స్ఫారం దగ్గర ఉండటం వల్ల గబుక్కున పిల్లగాన్ని లాక్కొని చనిపోవడం జరిగింది. మేము మేము ముఖ్యంగా అడిగేది ఏంటంటే అధికారులను ఈ విద్యుత్ ట్రాన్స్ఫర్లు ఇచ్చేటప్పుడు ప్రభుత్వ భూమి లేదా అప్రోచ్ పంచాయతీ ఈ పర్మిషన్లు ఏమైనా ఉన్నాయా, ఏ రకంగా ట్రాన్స్ఫర్లు అధికారులు పెట్టినరు, పెట్టిన వాళ్ళు మరి దానికి ఏమైనా సెక్యూరిటీ ఏమైనా ఇచ్చారా? ఏమి సెక్యూరిటీ కల్పించలే. ఓపెన్గా పెట్టారు, వాళ్ళు లంచాలు తీసుకున్నారు, వాళ్ళ పని వాళ్ళు కానిచ్చారు. అట్లానే బిల్డింగ్ కట్టిన ఓనర్ అయినా కోట్ల రూపాయలు పెట్టి బిల్డింగ్ కట్టాడు, వాళ్ళ వ్యాపారాలు చేసుకోవడం బిల్డింగ్ కట్టుకున్నారు. మేము దానికే వ్యతిరేకం కాదు. కానీ ఆ సందర్భంలో ఏదైతే ట్రాన్స్ఫారం పెట్టుకున్నారో దానికి సెక్యూరిటీ ఇచ్చుకోవాలి. ఆయన బిల్డింగ్ ఓనర్ అని ఇవ్వాలి, కానీ బిల్డింగ్ ఓనర్ ఇవ్వాలి. ఇటు అధికారులు దానికి సపోర్ట్, దానికి ఫెన్సింగ్ ఏర్పాటు చేయలేదు. కేవలం అధికారుల నిర్లక్ష్యం, అట్లానే బిల్డింగ్ ఓనర్ల యొక్క అహంకారం, ఏమైతే లేదనే అహంకారంతోనే నిర్లక్ష్యంగా వదిలిపెట్టడం జరిగింది. దానికి ఒక అన్యాయమైన పేద పేద విద్యార్థి, డిఎంఎల్టీ చదువుకున్న విద్యార్థి, పేద విద్యార్థి బలి కావాల్సి వచ్చింది. దానికి సంబంధించిన వాళ్ళను వెంటనే బిల్డింగ్ ఓనర్ను, అట్లానే దానికి సంబంధించిన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఏఈ కానీ డిఈ కానీ ఏడీ కానీ వాళ్ళు వెంటనే సస్పెండ్ చేయాలి. అట్లానే బిల్డింగ్ ఓనర్ని అరెస్ట్ చేయాలి. మా ప్రధానమైన డిమాండ్ ఇది.
ఆ- ఆయన లెగమనన్న ఆయన ఎవరు అన్న ఒకసారి నువ్వు లేదన్నా కొంచెం నువ్వు లేవు ఒకసారి.
ఇది అధికారుల నిర్లక్ష్యం, భవన యజమాని యొక్క నిర్లక్ష్యం క్లియర్గా కనపడతా ఉంది.
గతంలో ఈ ట్రాన్స్ఫారం పెట్టేటప్పుడు కూడా అధికారులకు చాలా ఫిర్యాదులు వెళ్ళినట్టు తెలుస్తూ ఉంది. వాస్తవంగా ఆ ట్రాన్స్ఫారం నిర్మించిన ప్రాంతం మొత్తం నేషనల్ హైవేకి సంబంధించిన ప్రాంతం. అది నేషనల్ హైవే అధికారుల దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోకుండా అక్రమంగా ఇలాంటి ట్రాన్స్ఫార్లు కడతా ఉన్నారు నేషనల్ హైవే రోడ్లోని. ఈ అక్రమ నిర్మాణాల వల్లనే ఈ రోజున చాలామంది బలైపోతూ ఉన్నారు. గతంలో కూడా భద్రాచలం పట్టణంలో మనం చూస్తూనే ఉన్నాం, ఎటువంటి అనుమతులు లేకుండా ఆరంతస్తుల బిల్డింగ్ కట్టడం వల్ల అధికారుల యొక్క నిర్లక్ష్యానికి ఇద్దరు బలైపోయారు. ఈ రోజు కూడా ఇదే అధికారులు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులే కావచ్చు, నేషనల్ హైవే అధికారులే కావచ్చు, పంచాయతీ అధికారులే కావచ్చు, ప్రధానంగా అనుమతులు లేకుండా ఇలా ట్రాన్స్ఫార్మర్ రోడ్ల మీద కడతా ఉన్నారు. ఈ రోజు ఒక విద్యార్థి మృతికి కారణమయ్యారు అధికారులు. అదేవిధంగా కోట్ల రూపాయలతో బిల్డింగ్లు కట్టే యజమానులు కనీసం రక్షణ చర్యలు చేపట్టకుండా ఇలాంటి ట్రాన్స్ఫార్మర్లు నిర్మిస్తూ మా అమాయకులు బలి చేస్తూ ఉన్నారు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, దీనికి పూర్తిగా అధికారులు బాధ్యత వహించాలా. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అధికారులు, నేషనల్ హైవే అధికారులు, పంచాయతీ అధికారులు దీనికి బాధ్యత వహించాలా, వాళ్ళని సస్పెండ్ చేయాలి. అదేవిధంగా నిర్లక్ష్యంగా అక్రమంగా నిర్మించిన ఈ భవన నిజమా యజమాని ఎవరైతే ఉన్నారో అతని మీద కేసు నమోదు చేయాలని దళిత సంక్షేమ సంఘంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు భద్రాచలంలో జరిగినటువంటి ఘటన చాలా విషాదకరమైన ఘటన. ముఖ్యంగా భద్రాచలం నియోజకవర్గం మొత్తం కూడా ఏజెన్సీ ఏరియా. ఇక్కడ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అంటే ఎన్ఓసి లేకోకుండా ఏ ఒక్క డిపార్ట్మెంట్ నుంచి కూడా ఏది కూడా నిర్మాణం చేయకూడదని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు కానీ, అట్లాగే గ్రామ పంచాయతీ అధికారులు కానీ, ఆర్అండ్బి రోడ్డు కానీ, అట్లాగే దీనికి సంబంధించినటువంటి ప్రతి డిపార్ట్మెంట్ నుంచి ఖచ్చితంగా ఎన్ఓసి కావాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని తీసుకోకుండా ఆర్థిక లావాదేవీల్ని పెట్టుకొని ఎలక్ట్రీషియన్ డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో ఇదే కాకోకుండా ఇప్పుడు సామ్రాజ్య సంబంధించినటువంటి లాడ్జీలు గతంలో అనేక దరఖాస్తులు పోయినప్పటికీ దాన్ని పట్టించుకోకుండా ఆర్థిక సౌలభ్యాలు పెట్టుకొని ఈరోజు అక్కడ నిర్మాణం చేయడం వల్ల మొత్తం కూడా విద్యార్థి చనిపోవడం అనేది కారణం అనేది జరిగింది. దీనికి ఘటన జరిగినప్పుడు మాత్రమే భద్రాచలంలో అనేక ఘటనలు జరుగుతూ ఉన్నాయి. విద్యార్థి ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాల ముద్ర చనిపోవడం కారణంతో తల్లిదండ్రులు ఎంత ఇబ్బంది పడుతున్నారో కూడా కనీసం అర్థం చేసుకోవాల్సినంత అవసరం ఉంది. వెంటనే యాజమాన్యం సంబంధించినటువంటి సామ్రాజ్ లాడ్జీ ఇలా అప్స్టైర్ బిల్డింగ్ కట్టారు. తర్వాత పక్కనే ఉన్నటువంటి ఆర్అండ్బి రోడ్డు డ్రైన్ మొత్తం కూడా క్లోజ్ చేసి అక్కడ ట్రాన్స్ఫరం కట్టినా కానీ కనీసం అధికారులకు ఇది కనపడట్లేదా అనేది సూటిగా సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీ సూటిగా ప్రశ్నిస్తూ ఉంది.
మృతి సమస్య మృతి చెందిన ప్రతి సందర్భంలో ప్రభుత్వం ఏదో కలవల్లి మాటలు చెప్తూ దాటవేస్తూ సమస్యను సమస్యగానే ఇంకా ఉంచుతున్నది. ఈరోజు ఇరవై ఐదేళ్ల విద్యార్థి చనిపోయిన ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగం కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, ఇక్కడ ఏదైతే లాడ్జి నిర్వాహకులు ఉన్నారో వాళ్ళు రాకపోవడం అనేది విద్యార్థి ఆ మృతికి సంబంధించిన దాంట్లో వాళ్ళు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారో తేటతెల్లం అవుతున్నది. ఇప్పటికైనా ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు స్పందించి ఆ కుటుంబానికి నష్టపరిహారం ఇవ్వడంతో పాటు ఎవరైతే బాధ్యతలు ఉన్నారో, ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎంఆర్పిఎస్గా మేము డిమాండ్ చేస్తున్నాం.